అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? దేవుని కృప, దేవుని సన్నిధి మీ తోడుగా ఉండాలంటే కుటుంబంలో కుటుంబ ఆరాధన చాలా విలువైంది. బిడ్డలారా, ఈ రోజుల్లో మరి ప్రతి కుటుంబంలో అలాగే సంఘాల్లో కూడా మరి కుటుంబ ఆరాధన మీద ఉన్నటువంటి ఆసక్తి తగ్గిపోతుంది. జనవరి ఒకటో తారీఖున కుటుంబ ఆరాధన ప్రారంభించిన మీరు ఎనిమిదో తారీఖు వచ్చింది, అప్పుడే చల్లారిపోయారా? మొదటి ప్రేమ వదిలిపెట్టేశారా? చక్కగా పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన నీవు నాలుగు రోజులు అప్పుడే చల్లారిపోయిందా? వద్దండి. మన కుటుంబాలు, మన సంఘాల్లో, మన జీవితాల్లో భయంకరమైన బలహీనతల్లో ఉండడానికి కారణం చెప్పనా? మొదటి ప్రేమ వదిలిపెట్టేయడమే. అందుకే ప్రభుల వారు ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో అపోస్తులైన యోహాను గారికి ప్రత్యక్ష చూపించిన మాట్లాడుతున్న మాట, ఇదిగో మొదట నీకుండిన ప్రేమను వదిలితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అని మాట్లాడుతున్నారు. దైవ జనాంగమా, ఆలోచిద్దామా? దేవుని మీద నీకున్న మొదటి ప్రేమను కోల్పోతున్నావా? లేక నీ కుటుంబం మీద ఉన్న మొదటి ప్రేమ తగ్గిపోతూ ఉందా? నీ పెళ్లిలో ఎంతో నీ భార్యను లేక నీ భర్తను ఎంతో చక్కగా పదే పదే ఫోన్ కాల్ మాట్లాడుతూ ఎంతో ప్రేమగా మాట్లాడి నీవు కనీసం ఒక రెండు మూడు నిమిషాలు కూడా ఈరోజు నీ భార్యతో నీ భర్తతో మాట్లాడలేకపోతున్నావా? విసిగిదలు వచ్చేస్తుందా నాన్న? నీ భర్త మీద ఉన్న మొదటి ప్రేమ, నీ భార్య మీద ఉన్న మొదటి ప్రేమను విడిచిపెట్టేసావా? అదేవిధంగా నీ దైవజనునితో నీ దైవజనుని మీద ఉన్న మొదటి ప్రేమ విడిచిపెట్టేసావా? బోరు కొట్టేసిందా? గద్దిస్తున్నాడని, నీ బ్రతుకంతా సరిచేస్తున్నాడని నీకు బాధ కలిగి నీ దైవజనుని మీద మొదటి ప్రేమ విడిచిపెట్టేస్తున్నావా?
నీ సంఘం మీద కూడా అదేవిధంగా మొదటి ప్రేమను విడిచిపెడితే జాగ్రత్త, నీ జీవితం అపాయకరమైన స్థితిలోకి వచ్చేస్తుందేమో, జాగ్రత్త. సో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ కుటుంబం దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మార్చబడాలంటే నువ్వు కలిగి ఉండవలసింది నీ సంఘం మీద, నీ దేవుని మీద, నీ భార్య లేక నీ భర్త మీద, నీ బిడ్డల మీద మొదటి ప్రేమను కలిగి ఉండు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు మీరు కూడా ఇంతకుముందు చక్కగా మా డాడీ గ్రేట్, మా మమ్మీ is great అని చెప్పిన నీవు యవనకాలంలోకి వచ్చిన నిన్ను మీ మమ్మీ మీ డాడీ గద్దిస్తూ ఉంటే, సరిచేస్తూ ఉంటే, దయచేసి వారి మీద కోపాన్ని పెంచుకుంటూ ప్రేమను తగ్గించుకుంటూ ఉన్నావా? సెల్ ఫోన్ మీద ఉన్నంత ప్రేమ మీ మమ్మీ డాడీ మీద ఉందా? నీ మొదటి ప్రేమ ఎవరి మీద ఉంది? యవనస్తులారా, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అంటూ వాళ్ళ మీద పడుతున్నా తప్ప, అయ్యో నా కొరకు రక్ నా కొరకు మరి ఆ చెమట రక్తముగా మార్చి కష్టపడుతున్నటువంటి మా డాడీ మా మమ్మీ ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఉదయమే మీకోసం మమ్మీ లేచి నీకన్నా ముందుగా లేచి వంటగదిలో ఎంత కష్టపడుతుందో, మీకు టిఫిన్ బాక్సులు లంచ్ బాక్సులు ఇవన్నీ సరిచేసి అబ్బాబ్బా మళ్ళీ తన డ్యూటీకి వెళ్తూ ఎంత కష్టపడుతుందో బిడ్డ. మీ మమ్మీ మీద మొదటి ప్రేమ కలిగి ఉన్నారా? తమ్ముడు, మీ డాడీ గురించి తప్పుగా అర్థం చేసుకోకు. ఏదో కొనమన్నాడు కొనలేదు కదా అని చెప్పి కోపగించుకోవద్దు. కొద్ది రోజులు ఓపిక పడితే దానికన్నా విలువైన వస్తువు నీకు కొని పెడతాడు. పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. నిన్ను ప్రేమించేవాడు గద్దిస్తాడు. తమ్ముడు, ఆ మాట వింటున్నావా? నీ డాడీ మీద మమ్మీ మీద మొదటి ప్రేమను విడిచిపెట్టొద్దు. నీ తండ్రి మీద మొదటి ప్రేమను విడిచిపెట్టొద్దు. దేవుని మీద, అబ్బా రక్షింపబడిన కొత్తలో దేవుని మీద దైవజనుని మీద ఎంతో ప్రేమ కలిగి ఉండేవాడివి. ఏమైంది ఈ రోజుల్లో? ఆలోచన చేయి దయచేసి. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం మొదలుకొని దయచేసి నీ కుటుంబ జీవన విధానములో భయంకరమైన పరిస్థితులకు వెళ్లకుండా ఉండాలంటే తమ్ముడు, చెల్లి, అన్న, అక్క ఎవరైనా సరే దేవుని బిడ్డలారా, దేవుని మీద మొదటి ప్రేమ కలిగి ఉండండి. సంఘం మీద మొదటి ప్రేమ కలిగి ఉండండి. మీ పేరెంట్స్ మీద మొదటి ప్రేమ కలిగి ఉండండి. పెద్దలారా, మీ పిల్లల మీద కూడా మొదటి ప్రేమ కలిగి ఉండండి. ఎప్పుడు విసుక్కోవడమే కాదు, వాళ్ళ ప్రేమతో చేర్చుకోండి. వాళ్ళ ప్రేమతో ఫస్ట్లో చిన్నప్పుడు ఎంతగా ప్రేమించారో అంతగా వారిని ప్రేమిస్తూ ఉండండి. తప్పకుండా వారి బిడ్డలు గొప్పవాళ్ళు అవుతారు. కాబట్టి ఈరోజు మొదటి మాట, మన జీవితాల్లో దేవుని మీద, దైవజనుని మీద, మన బిడ్డల మీద, పేరెంట్స్ మీద, మనకు మంచి విషయాలు చెప్తున్న వారి మీద కోపగించుకుని మొదటి ప్రేమను విడిచిపెట్టగా దేవుని కొరకు నిలబడుతూ దేవుని కొరకు, నీ కుటుంబం కొరకు నిలబడుతూ నీ కుటుంబ పరువును కాపాడుకునే విధంగా ప్రవర్తించినట్లయితే దేవుడు ఎంతగానో దీవిస్తాడు. అటువంటి కృపా దైవ సహాయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలు. యేసు నామములో అయ్యా, మొదటి మాట, మొదటి ప్రేమ వదిలితివని తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అనే మాటను మేము ధ్యానిస్తున్న ఇస్తున్న కృపకే వందనాలు. అయ్యా నిజమే, మేము కూడా అలాగుండిపోయే మేము మమ్మల్ని క్షమించి అయ్యా క్రీస్తులో అనగా నీలో ప్రభువా లోబడుతూ, నీలో జీవిస్తూ, నీ మీద, దైవజనుని మీద, సంఘం మీద, కుటుంబం మీద, బిడ్డల మీద, భార్యాభర్తల మీద, మా తోటి సహోదరుల మీద ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అయ్యా నీవలే మార్చబడ్డకు, ఆ మొదటి ప్రేమ కలిగి ఆ క్రియలు చేయుటకు తగిన జ్ఞానమును నీ బిడ్డలందరికీ అనుగ్రహించి నడిపించి బలపరిచి వర్ధలింపజేసి మహిమ పొందమని, మీ రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టమని బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.